కొట్టినారా లేదా ఆయన మళ్ళీ మా మీద చెప్తున్నాడు. మళ్ళీ మేం కబ్జాలు చేస్తున్నామంట. ఏ స్థలం కబ్జా చేసినాం?
ఒక చిన్న శాంపుల్ చూపిస్తాను, I promise.
మేము శ్రీనివాసరెడ్డి ద్వారా చాలా నష్టపోయినాము. ఆయన ఆయనకు చెప్పిన మాటలు మేము వినలేదని చెప్పి మా పొలం తీసుకున్నాడు. ఇప్పుడు కట్టే ఫ్యాక్టరీలో మాది ఒక ఎకరా పొలం ఉంది. ఆ పొలం కోసం మేము గట్టిగా మాట్లాడి తిరిగి చేసినామని చెప్పేసి మా ఆయన మీద three fifty four three fifty five rape case పెట్టి మా ఆయనను జడ్జి మేడం మూడు సార్లు రిజెక్ట్ చేసింది రిమాండ్కి పోకుండా. ఈ పల్లెటూరులో సర్వసాధారణమే, మామూలుగా జరుగుతుంటాయి కామన్గా అని చెప్పి జడ్జి మేడం రిమాండ్కి వద్దని చెప్పేసి నాలుగు సార్లు రిజెక్ట్ చేస్తే బలవంతంగా మా ఆయనను రిమాండ్కి తీసుకుపోయి చేసి మా ఆయన మీద ఇప్పుడు మా ఆయన కేసులకు తిరుగుతున్నాడు. అట్లా తిరిగి చేస్తున్నామని చెప్పేసి మమ్మల్ని పదకొండు నెలలు ఊర్లో లేకుండా చేసి మా ఇప్పటి వరకు కూడా మేము ఊర్లోకి వచ్చినా కానీ మాతో మా కులస్తులు కానీ బయటోళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఎవరు మాట్లాడకూడదు, వాళ్ళను పనికి పిలిచకూడదు, ఏం చేయకూడదు అని మమ్మల్ని ఒక అంటరాని వాళ్ళ లెక్క చేసి చూసి మమ్మల్ని చాలా అవమానపరిచినాడు. వాళ్ళ మాటలు వినలేదని మా నాన్నను కొట్టినాడు, మా అన్నను కొట్టినాడు. ఎన్ని అవమానాలు చేసినా ఎన్ని చేసినా అని మేము భరించినాము, ఓపికతో ఉన్నాము. ఆయనకు ఇప్పుడు సరైన గుణపాఠం చెప్పాలనే మేము అన్నగారి సమక్షంలో పార్టీలో చేరినాము. ఏదైనా కానీ రేపు పొద్దున సమస్య వచ్చినా మాకు అన్న అండగా ఉంటాడని, ఆయనకు ఏ విధంగా సహాయ సహకారాలు కావాలనే ఆయన అడుగుజాడలలో మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఎకరానికి ఆరు వేలు చొప్పున ఇంటి నుంచి తీసుకున్నాము అని చెప్పేసి. అవును తీసుకున్నాము. అది
ఒక రైతు నుంచి వసూలు చేసి దేవుళ్ళని కట్టించారని ఆరు వేల రూపాయలు, అంటే మా ఊర్లో పదహారు వందల ఎకరాలు ఉంది, ఎకరాకు ఆరు వేల రూపాయలు. ఇంతవరకు ఆ గుడి లేదు, గుడి పడగొట్టినాడు
నీచాతి నీచంగా.
పొకిలినిచ్చి, ఇంతవరకు లేదు. ఊర్లో ఆస్తులన్నీ ఆక్రమించుకున్నాడు. ఆ డబ్బులు ఎక్కడ పోయాలో కోటిన్నర వసూలైంది మా ఊర్లో. కోటిన్నర లెక్క లెక్కశాలం లేదు, అడిగే మానవుడు లేడు, ఇంతవరకు లేదు సార్. అది దేవస్థానం భూములు దౌర్జన్యమే, అతను చేసిన అక్రమాలు చాలా ఉన్నాయి. అది.
ఊర్లో అతని మాటనే వినాలి, అతని చే చెప్పినట్లే వినాలి, లేదంటే ఏదైనా చేస్తాను అని కొందరి వ్యక్తులను పురమాయించి దౌర్జన్యాలు చేయనీకి కారకుడు మెయిన్ రౌడీ షీటరు. అతను ఆ పొలాలల్లో లాక్కొని ఒక ఈ ఊర్లో ఉండే వాళ్ళ స్థలాలల్లో ఇతను లాక్కొని ఆ గోడంగాను ఆ ఫ్యాక్టరీను దౌర్జన్యంగా పెడుతున్నాడు. దాని జస్టుకు బతకలేమని చెప్పి మురాపించుకునే కొందరు ఎవరు నోరెత్తితే వాళ్ళను చంపేస్తాం.
నీచాతి నీచంగా.
భయం పెట్టి చేస్తున్నారు. కొన్ని విధాలుగా చాలా మంది చెప్పుకోలేక, చేయలేక, తిరగలేక చేస్తున్నారు. ఏముంది, నేను ఒక యాభై లక్షలు అనుకుంటే నేను కాకుంటే ఎవరైనా వచ్చి బయట నుంచి వచ్చి చంపేసి వెళ్ళిపోతారు. నాకేముంది, నేను పైన ఏడనో కూర్చొని ఏసీలో కూర్చొని చేస్తుంటా, తర్వాత మీరేం చేసుకుంటారు, మీరు పోయినాక ఏం చేస్తారని బెదిరిస్తున్నారు. ఊర్లో జరుగుతున్న అన్యాయాలు చుట్టుపక్కల ఈ జిల్లా మొత్తం తెలుసు. ఎవరిని అడిగినా పిల్లలను అడిగినా చెప్తారు. ఆ రకంగా ఉంది.
ఇప్పుడు వరకు నిన్నటి వరకు నేను వైఎస్ఆర్సీపీ లీడర్నే కదా, ఇంతవరకు ఆయనకి.